అవమానాలు ఎదుర్కొన్న చోటే సత్కారాలను పొందిన మహాకవి గుర్రం జాషువా అని ఏపీ చేనేత ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ వావిలాల సరళాదేవి అన్నారు. తణుకు ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయ అధికారిణి కె సుగుణకుమారి ఆధ్వర్యంలో విశ్వకవి గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏపీ చేనేత ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ వావిలాల సరళాదేవి ముఖ్య అతిథిగా హాజరై గుర్రం జాషువా చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వావిలాల సరళాదేవి మాట్లాడుతూ గుర్రం జాషువా పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన జన్మించారన్నారు. ఆధునిక తెలుగు కవులలో స్థానం పొందిన కవి గుర్రం జాషువా సమకాలీన కవిత్వ వరవడిని, భావ కవిత్వ రీతి నుండి పక్కకు జరిగి సామాజిక ప్రయోజనం ఆశించి రచనలు చేశాడన్నారు. తక్కువ కులంగా భావించబడ్డ కులంలో జన్మించినందువలన అనేక అవమానాలు ఎదుర్కొన్నారన్నారు. అయితే కవిత్వాన్ని ఆయుధంగా చేసుకుని మూఢాచారాలపై తిరగబడ్డారన్నారు. చీత్కారాలు ఎదురైన చోట సత్కారాలు పొందారన్నారు. ఎన్నో బిరుదులు సత్కారాలు అందుకున్నారన్నారు. కవిత శారద, కవి కోకిల, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ విశ్వనాథ, విశ్వకవి సామ్రాట్గా ప్రసిద్ధి అయ్యారన్నారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యునిగా నియమితులయ్యారన్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో కళా ప్రపూర్ణ బిరుదుతో సత్కరించిందన్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం అందజేసిందన్నారు. gabbilam, స్వప్నకథ, పిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశీకుడు, బాపూజీ, నేతాజీ, స్వయంవరం, కొత్తలోకం, క్రీస్తు చరిత్ర మొదలగు రచనలను ఆయన రచించారని వివరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూలై ఇరవై నాలుగున గుంటూరులో గుర్రం జాషువా మరణించి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని పొందారని సరళాదేవి తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు గుర్రం జాషువా గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి తణుకు పురుషుల శాఖ గ్రంథాలయంలో ఆయనకి పూలమాలలతో ఇక్కడ పాఠకులు ప్రేక్షకులతో పూలతోటి ఆయనకి ఈ విధంగా నివాళులు అర్పించామని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గుర్రం జాషువా గారి జీవిత చరిత్ర ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. చాలామంది చదువులకి తెలుసు, కవిత్వాల గురించి రచనల గురించి తెలిసిన వారందరికీ కూడా గుర్రం జాషువా గారి గురించి తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. కానీ ఆయన ఏ విధంగా పైకి వచ్చారు, ఆయన కవితల ద్వారా, ఆయన మాటల ద్వారా, ఆయన భావోద్వేగాలని ప్రజలకి ఏ విధంగా ఆయన కవితల ద్వారా ఏ విధంగా సమాజంలోకి తీసుకొచ్చారు అన్నది నేటి యువత తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన జీవిత చరిత్రని చదవాలని నేటి యువతకి తెలియజేస్తున్నాను. మరి ఆయన ఒక గొప్ప చిన్నతనం నుంచి ఒక భావోద్రేకంతో ఒక గొప్ప ఆశయాలు కలిగిన ఒక గొప్ప వ్యక్తి ఆయన. ఆయనకి ఒక ఏదన్నా అంటూ ఆయనకు ఉంది అంటే చిన్నతనం నుంచి ఆయన అవమానాలు పడడానికి, బాధపడడానికి, ఆయన లోని ద్వేషం పెరగడానికి కారణం ఆయన తక్కువ కులంలో పుట్టడం. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా పేదవారు, తక్కువ కులం, ఈ రెండు ఒకటయ్యేసరికి ఆ అందరూ కూడా ఆయన్ని ఎంతో ఎన్నో విధంగా హింసించి బాధలు పెట్టారు. ఆయన తక్కువ కులము అని ఎక్కువ ద్వేషించడం జరిగింది. అది ఆ రెండు కారణాలు ఆయనలో అనేక రకాల భావోద్వేగాలతో అవన్నీ మాటల ద్వారా, కవితల ద్వారా ఆయన సమాజానికి విసిరిన బాణాలే అనేక గ్రంథాలుగా మారి ఈరోజు మన ముందుకు వచ్చాయి. అనేక పుస్తక రూపంలో మన ముందుకు వచ్చాయని ఈరోజు తెలియజేస్తున్నాను. ఆ పుస్తకాలు అనేక గొప్ప ఆయన జాలువారిన మంచి పుస్తకాలు ఈరోజు మరి పరదేశి, gabbilam వంటి ఎన్నో పుస్తకాలు ఈరోజు ఆయన నుంచి, ఆయన కలం నుంచి జాలువారిన ఒక గొప్ప గ్రంథాలుగా ఈరోజు మనందరం కూడా పరిగణనలోకి తీసుకోవచ్చు. మరి ఎన్నో కష్టాలు పడ్డ ఆయన చదువుకుని అనేక రకాల వృత్తిరీత్యా కుటుంబ పోషణకే ఎన్నో ఉద్యోగాలు అలా మారుతూ వచ్చి ఆఖరికి ఆ రోజుల్లో సినిమాల్లో టాకీగా మాట్లాడే సినిమాలు కూడా వచ్చి ఆ విధంగా కూడా మాట్లాడుతూ అంచెలంచెలా ఎదుగుతూ మరి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆయన శాసనమండలి సభ్యుగా కూడా సభ్యులుగా కూడా ఎన్నిక కాబడ్డారు. అదేవిధంగా డెబ్బైలో భారత ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చి గౌరవించింది. అటువంటి గొప్ప మహానుభావుని జీవితాన్ని గురించి.